అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ చందాదారులు ఏదైనా అత్యవసరమైన సమయాల్లో డబ్బులు కావాలంటే దొరకని పరిస్థితి అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు అటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే లేకుండా ఈపీఎఫ్ఓ సరికొత్త రూల్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పుడు ఉద్యోగులు తమ వ్యక్తిగత ఆర్థిక అవసరాల కోసం ఒకేసారి లక్ష రూపాయల వరకు విత్డ్రా చేసుకోవచ్చు. గతంలో అయితే యాభై వేలు పరిమితి అయితే ఉండేది. కానీ నిబంధనలు మార్చిన తర్వాత లక్ష రూపాయల వరకు విత్డ్రా చేసుకునే వెసులుబాటు వచ్చేసింది. ఇక ఈ విషయాన్ని ఇటీవల కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ విషయాన్ని స్వయంగా ప్రకటించారు. ఇక ప్రస్తుత ఉద్యోగంలో చేరి ఆరు నెలలు కూడా పూర్తి కాకున్నా కూడా డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. ఇక వివాహం, వైద్య చికిత్సల వంటి సందర్భాల్లో ఉద్యోగులను డబ్బు అత్యవసరంగా ఉంటుంది. అలాంటి సమయంలో ఈ నిబంధన ఎంతగానో మేలైతే జరుగుతుంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి పిఎఫ్ ఖాతాపై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ రేటును ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ వడ్డీ రేటు మధ్యతరగతి వేతన జీవులకు చాలా కీలకం. మరో కీలక సంస్కరణ కూడా సర్కారు తీసుకొచ్చింది. గతంలో ఈపీఎఫ్ఓ పార్ట్నర్షిప్ నుంచి మినహాయించిన కంపెనీలను ప్రభుత్వ రంగ రిటైర్మెంట్ ఫండ్ మేనేజర్కి మార్చడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇలా మినహాయింపు పొందిన సంస్థలు ప్రధానంగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈపీఎఫ్ఓ ఏర్పాటుకు ముందున్న పదవీ విరమణ పథకాల్లో ఉన్నాయి. ఆ సంస్థలు ఇప్పుడు ఈపీఎఫ్ఓ కిందకు వచ్చే ఆప్షన్ను ఎంచుకోవచ్చు. అలాగే ప్రస్తుతం ఉన్న పదిహేను వేల ఆదాయ పరిమితిని పెంచడానికి కూడా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. దీనిపైన ఉన్నవాళ్ళు ప్రావిడెంట్ ఫండ్కు కాంట్రిబ్యూట్ చేయటం తప్పనిసరి. పదిహేను వేల కంటే ఎక్కువ సంపాదిస్తున్న ఉద్యోగులకు రిటైర్మెంట్ సేవింగ్స్ అండ్ పెన్షన్ కోసం తమ ఆదాయంలో ఎంత కేటాయించాలనుకుంటున్నారో నిర్ణయించుకునేందుకు ఇప్పుడు ఎక్కువ సౌలభ్యం లభిస్తుంది. అంతేకాదు, ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్కు వర్తించే ఇరవై ఒక్క వేల థ్రెషోల్డ్ని పెంచే ప్రణాళికలు కూడా కేంద్ర ప్రభుత్వం టేబుల్పై ఉన్నాయి.